నేపాల్లో చిక్కుకున్న ఆంధ్రప్రదేశ్ పౌరులను రక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టిందని మంత్రి నారా లోకేష్ ఒక పత్రికా సమావేశంలో తెలిపారు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఏపీ ప్రభుత్వం చేపట్టిన సమగ్ర ప్రయత్నాలను ఆయన వివరించారు కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు ప్రస్తుతం నేపాల్లో ఉన్న మన పౌరులను రక్షించేందుకు ఒక ప్రత్యేక కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేశామని లోకేష్ చెప్పారు నేను ఇక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉన్న గౌరవ హోంమంత్రి అనిత గారు కాని దుర్గేష్ గారు కానివ్వండి అనంతపూర్ సభకి వెళ్ళి ఇమ్మీడియట్ గా అక్కడి నుంచి బయలుదేరి అమరావతికి వచ్చి మేము ముగ్గురం కలిసికట్టుగా ని మానిటర్ చేస్తాం జరిగింది దాంట్లో ఏపీ భవన్లో గా ఒక ఎమర్జెన్సీ సెల్ ఏర్పాటు చేసి ఒక సింగిల్ నంబర్ ద్వారా ప్రజల దగ్గరికి వెళ్ళాం ఎవరైతే ఆ నంబర్కి ఫోన్ చేశారో ఒక ట్రాకర్ మెయింటైన్ చేసి ప్రతి రెండు గంటలు ఒకసారి వాళ్ళ పరిస్థితులు ఏంటి ఫుడ్ కానీ వాటర్ కానీ పవర్ కానీ ఎన్ని ఉన్నాయా లేవా ఏమైనా చేసేది ఉందని కూడా రియల్ టైం తెలుసుకుంటాం జరిగింది ఢిల్లీలో ఉన్న కంట్రోల్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఎంపీ సానా సతీష్ గారు గవర్నమెంట్కి చెందిన అర్జ శ్రీకాంత్ గారు అక్కడ కూర్చుని వాళ్ళు మొత్తం మానిటర్ చేస్తాం జరిగింది రియల్ టైం ఇప్పటికి మా దగ్గర ఉన్న సమాచారం మేరకు రెండు వందల పదిహేడు మంది ఆంధ్రలో పన్నెండు లొకేషన్స్లో అంటే హోటల్స్ కానివ్వండి లేదంటే వేరే పట్టణాల్లో కానీ పన్నెండు లొకేషన్స్లో వాళ్ళు ఉన్నారు దీంట్లో సుమారుగా నూట డెబ్బై మూడు మంది కట్మండులో ఇరవై రెండు మంది హెటౌడాలో పది మంది పోక్రాలో పన్నెండు మంది సిమికోట్లో ఉన్నవారు ఇది మేము టైం టు టైం మానిటర్ చేస్తున్నాం దాంట్లో సుమారుగా నూట పద్దెనిమిది మంది మహిళలు ఉన్నారు తొంభై ఎనిమిది మంది మగవాళ్ళు ఉన్నారు అటు ఏపీ భవన్ కానివ్వండి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ఉన్న కమాండ్ సెంటర్ కానివ్వండి మేము టైం టు టైం అటు ఎంబసీతో అదేవిధంగా ఇతర అధికారులతో మాట్లాడటం జరిగింది ప్రధానంగా కట్మండు నుంచి రేపు ఆంధ్రుల్ని తిరిగి తీసుకొచ్చేదానికి రేపు మధ్యాహ్నం ఒక ఫ్లైట్ ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేసిన ఫ్లైట్ కఠ్మండూలో ల్యాండ్ అయ్యి ఆంధ్రులందరినీ అక్కడ నుంచి తీసుకొచ్చి ఫస్ట్ హాల్ట్ విశాఖపట్నం సెకండ్ హాల్ట్ కడపలో చేస్తాం జరుగుతుంది ఇక్కడ కానీ ఒకసారి చూస్తే కట్మండుతో పాటు సిమికోట్లో ఉన్న పన్నెండు మంది వాళ్ళని ఇప్పుడు నేపాల్గంజ్ ఎయిర్పోర్ట్ అంటే యూపీ బార్డర్ పక్కన ఉన్న ఎయిర్పోర్ట్కి వాళ్ళని రేపు పొద్దున తరలిస్తూ జరుగుతుంది అక్కడ నుంచి వాళ్ళు లక్నోకి వెళ్లి బై రోడ్ లక్నోకి వెళ్ళి అక్కడి నుంచి కమర్షియల్ ఫ్లైట్ ద్వారా తిరిగి వస్తారు పోక్రాలో ఉన్న వారిని పది మందిని రేపు పొద్దున ప్రత్యేక విమానం ద్వారా కట్మండోకి తీసుకొస్తాం అక్కడి నుంచి మనం పెట్టు పెడుతున్న విమానం ద్వారా తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి వస్తారు ఇంకొక ఇరవై రెండు మంది పెట్టబడోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు రాత్రే రాక్సాల్ ఎక్కడైతే బీఆర్ బార్డర్ ఉందో అక్కడికి వెళ్తారు వాళ్ళు బై రోడ్ అక్కడ ఆల్రెడీ మేము డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ వాళ్ళతో మాట్లాడతాం జరిగింది వాళ్ళు కావాల్సిన ఏర్పాట్లు కూడా ఇమిగ్రేషన్ ఏమైనా ఏర్పాట్లు ఉంటే కూడా అధికారులతో మాట్లాడడం అది ఏపీ భవన్ అక్కడ నుంచి సబ్సిక్వెంట్ గా వాళ్ళ ట్రావెల్ కార్యాచరణలు కూడా ఏర్పాటు చేస్తాం జరుగుతుంది మళ్ళీ రేపు పొద్దున మేము పదింటికి అందరం ఇక్కడ అసెంబుల్ అవుతున్నాం రియల్ టైమ్ గవర్నెన్స్ సెంటర్లో రేపు పదింటి నుంచి కంటిన్యూస్గా మానిటర్ చేసి ప్రతి ఆంధ్రుడు తిరిగి వచ్చే వరకు మేము అందరం పనిచేస్తాం కేవలం విశాఖపట్నానికి కడపకే కాదు ప్రభుత్వం వాళ్ళని వాళ్ళ ఇంట్లో దించే బాధ్యత తీసుకుంటున్నాం అంటే ఎయిర్పోర్ట్లో కూడా వాళ్ళకి కావాల్సిన వాహనాలు ఏర్పాటు చేసి నేరుగా వాళ్ళని వాళ్ళ ఇంట్లో దింపే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం సో ఈరోజు ంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుని ఆంధ్రుల్ని తిరిగి తీసుకొస్తాం జరుగుతుంది ఇంకా రాత్రి కూడా ఉంటే రియల్ టైం మేము ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేసుకున్నాం మంత్రులు కూడా ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వాట్సాప్ గ్రూప్లో ఉన్నారు మేమందరం అది రియల్ టైం ఆంటర్ చేసుకుంటున్నాం సిచ్యువేషన్ ప్రతి రెండు గంటలు ఒకసారి కూడా మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి సిచ్యువేషన్ ఏంటి గ్రౌండ్ పరిస్థితి ఏంటో తెలియజేస్తాం జరుగుతుంది సో రేపు సాయంత్రం కల్లా మాక్సిమం లేట్ నైట్ రేపు రాత్రి కల్లా అందరూ క్షేమంగా వాళ్ళ ఇంటికి చేర్చే బాధ్యత ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది పొద్దున కొంచెం టెన్షన్ గా ఉన్నారు అందరూ ఫస్ట్ రౌండ్ మాట్లాడినప్పుడు సెకండ్ రౌండ్ మాట్లాడే గల కొంచెం శాంతితమైన వాతావరణం నెలకొంది ఆర్మీ వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేస్తున్నారు సో ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని వాళ్ళు చెప్పారు కానీ వాళ్ళు వెళ్ళినప్పుడు కొంతమంది అయితే ఏకంగా బస్ స్టాండ్ లో దాక్కునే పరిస్థితి అప్పుడు బస్ స్టాండ్ కూడా తగలబెట్టారని వాళ్ళు చెప్తాం ఒకరైతే ఏకంగా రోడ్ పైన ఉన్న పరిస్థితి మొత్తం మాకు చూపించారు అంటే రాత్రి షాపుల పైన జరిగిన దాడులు కానీ హోటల్ హోటల్స్ పైన జరిగిన దాడులు గానీ అవన్నీ కూడా వీడియో కాల్ ద్వారా వాళ్ళు మాకు చూపిస్తాం కూడా జరిగింది సో ఒక మాటలో చెప్పాలంటే నిజమే చాలా భయపడ్డారు చాలా ప్యానిక్ అయ్యారు ఒక పక్కన వాతావరణం కొంచెం కామ్ అవుతాం రెండోది ఆంధ్ర రాష్ట్రం నుంచి మేము ప్రతి అంటే పన్నెండు గ్రూప్స్ ఉన్నాయి కనుక పన్నెండు మందితో మాట్లాడి కోఆర్డినేటర్ ఉన్నారు కోఆర్డినేటర్ తో మాట్లాడి మళ్ళందరితో కూడా మాట్లాడి మేమున్నాం మీకు ఏమైనా ఇబ్బంది ఉందంటే ఇమిడియట్గా మాకు ఒక ఫోన్ చేయండి ఒక మెసేజ్ పెట్టండి వీళ్ళు టేక్ ఇటప్ సీరియస్లీ అని చెప్తాం కూడా జరిగింది సో ఆ ప్యానిక్ రియాక్షన్ లేకుండా మేము చూసుకున్నాం ఏ అట్లా ఏమిటో మెడికల్ అటెన్షన్ అవసరం లేదని కూడా వాళ్ళు చెప్పారు మెడిసిన్స్ ఏమైనా అవసరం అని కూడా అడిగాము సరిపడా స్టాక్ ఉన్నాయి మాకు నో ప్రాబ్లమ్ చెప్తాం సార్ వాళ్ళు రియల్ టైం చెప్పారు అంటే ఎప్పుడు ఇది ఎయిర్పోర్ట్ ఓపెన్ అవుతుంది ఏంటి ఫ్లైట్స్ ఎప్పటికల్లా రావచ్చు అవన్నీ కూడా టైం టు టైం మేము కోఆర్డినేట్ చేసాం ఇప్పుడు కేంద్రంలో మన మినిస్టర్ ఆఫ్ సివిలియేషన్ రాము ఉన్నాడు రాముతో కూడా నేను దాదాపు ఒక పది పన్నెండు సార్లు మాట్లాడా ఈ రోజు సో ఆయన కేబినెట్ మీటింగ్ ఎళ్ళ ముందు మాట్లాడా కేబినెట్ మీటింగ్ వెళ్ళిన తర్వాత కూడా మాట్లాడా మీటింగ్ అయిన తర్వాత మాట్లాడిన మాట్లాడిన తర్వాత ఆయన కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నారు ఢిల్లీలో పెట్టుకుని ఒక ఆంధ్ర రాష్ట్రమే కాదు రేపు మహారాష్ట్రకి ఎన్ని ఫ్లైట్లు వేయాలి ఢిల్లీకి ఎన్ని ఫ్లైట్లు వేయాలి కూడా ఎందుకంటే భారతదేశంలో ఉన్న భారతీయులందరూ భారత భారతీయులందరినీ తిరిగి తీసుకురావాలి కదా సో ఆ బాధ్యత కూడా రాము తీసుకుంటున్నాడు సార్ లేదు ఇప్పుడు ఇప్పుడంతా ఇష్యూ సెటిల్ అయిపోయింది పర్మిషన్ ఇచ్చా సో అందుకే రేపు మధ్యాహ్నం కదా మనం ఫ్లైట్ వెళ్తుంది మన వాళ్ళు వైజాగ్కి మనలో వైజాగ్ అక్కడి నుంచి రెండున్నర గంటలు ఫ్లైట్ మనకి వైజాగ్కి వైజాగ్ నుంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కడప అదంతా మేము ట్రాక్ చేసుకున్నాం అదే ఇబ్బంది లేదు మేము ట్రాక్ చేసుకుంటున్నాం కావాలంటే కాపీస్ అని కూడా పంపిస్తాము అలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు సో కొంతమంది పాపం వాళ్ళు బట్టలు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు ఒకరిద్దరు పాస్పోర్ట్ పోయిన వాళ్ళు కూడా ఉన్నారు అదే ఆర్ కోఆర్డినేటింగ్ విత్ ఎంబసీ రియల్ టైమ్ మేము కోఆర్డినేట్ చేసి అవసరమైన టెంపరీ ట్రావెల్ డాక్యుమెంట్స్ అని కూడా ఏర్పాటు చేస్తాం ఆ ప్రాబ్లం ఏం లేదు ఓకే నో క్వశ్చన్స్ అలాంటి పరిస్థితి రాలేదు ఎందుకంటే వాళ్ళే డైరెక్ట్గా మాట్లాడుకున్నారు కనుక ఆ పరిస్థితి ఏం లేదు వాళ్ళతో మేము మంత్రులు మేము అందరం మాట్లాడాం కనుక వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు ఎస్ ప్రభుత్వం ఉంది అని ఒక భరోసా వాళ్ళు కలిగింది సో ఎక్కడ పానిక్ అవ్వలేదు టైం టు టైం వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు కొంతమంది మాకు రోడ్ ఓపెన్ అయింది మేము ఏం చేయమంటారు బార్డర్కి వెళ్ళొచ్చా మీ అభిప్రాయం కూడా అడిగారు మేము కొంచెం డైరెక్షన్స్ ఇచ్చాం వాళ్ళందక్కడికి వెళ్ళి అక్కడ ఈ వ్యక్తి ఉంటారు రిసీవ్ చేసుకుంటారు నుంచి మా మేము చూసుకుంటాం ఏర్పాట్లు ఏర్పాట్లన్నీ చేస్తాం కూడా చెప్తాం సార్ ఇప్పుడు విశాఖపట్నం నుంచి నలభై రెండు మంది ఎక్కువ మిగతాది విజయనగరం నుంచి ముప్పై నాలుగు మంది కర్నూలు నుంచి ఇరవై రెండు మంది మేజర్ నంబర్ సి సార్ విజయనగరం ముప్పై నాలుగు అండి కర్నూలు ఇరవై రెండు అండి టాప్ త్రీ మూడు అండి లోకేష్ గారు కంటిన్యూస్గా మానిటర్ చేసి ఎక్కడికెక్కడ వాళ్ళతోటి అక్కడ ఎవరైతే హెల్డ్ అప్ అయ్యారో వాళ్ళతోటి పర్సనల్గా మాట్లాడడం వల్ల ఒక భరోసా అనేది అక్కడ వాళ్ళకి లభించింది మెయిన్గా కొంచెం ఇలాంటి లో ప్యానిక్ అవుతారు ఎప్పుడైతే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వెంటనే రెస్పాండ్ అయిందో అక్కడ జరిగేటువంటి అనంతపూర్లో మీటింగ్ ను కూడా ఆయన క్యాన్సిల్ చేసుకుని ఇక్కడ ఉండి కంటిన్యూస్గా మానిటర్ చేయడం వల్ల వాళ్ళు ఖచ్చితంగా న్యాచురల్గా వాళ్ళకి ఒక భరోసా అనేది వచ్చింది వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు ఇప్పుడు అన్ని మెజర్స్ తీసుకోవడం జరిగింది రేపు మధ్యాహ్నానికి అందరినీ కూడా మళ్ళీ ఇండియాకి తీసుకురావచ్చే ఏర్పాట్లన్నీ కూడా లోకేష్ గారి నేతృత్వంలో అందరూ టేకప్ చేస్తాం రెండు వందల పదిహేడు మంది కదమ్మా దాంట్లో ప్రధానంగా చూస్తే మీకు హెటోడాకి ఇరవై రెండు మంది వచ్చేస్తారు సో కెపాసిటీ ఆఫ్ ద ఫ్లైట్ ఇస్ టూ ట్వంటీ సో కూడా ఉంది సో ఇబ్బంది అదంతా చూసుకున్నాం బఫర్ కూడా చూసుకుని ఒక ఫ్లైట్ సరిపోదు అంటే కేంద్ర ప్రభుత్వం కూడా అదనంగా వేయాల్సి వస్తే ఈ సీజన్ సిద్ధంగా ఉన్నారు దాంట్లో ఎక్కడ వెంటాడు వెనకాడట్ల చాలా క్లారిటీ ఉంది ప్రభుత్వం బండ్లు ఏర్పాటు చేసి వాళ్ళని వాళ్ళ ఇంటికి చేర్చే బాధ్యత మేము తీసుకుంటాం ఇప్పుడు మాకేనంటే ఒక రోల్ మోడల్ ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు మనం మీరు చూస్తే ఉత్తరాఖండ్ వరదలు వచ్చినప్పుడు బాబు గారు ఎట్లా పనిచేస్తారు మేము అందరం చూసిన వాళ్ళం సో ఆయన చూసి ఇన్స్పైర్ అయ్యి ఇట్లా చేయాలి ఇట్లా చేస్తే కరెక్ట్ అనేది మేము చేసుకుంటే ఒక మోడల్ ఉంది మాకు చేశారు చేసి చూపించారు మేము అది ఫాలో అవుతున్నాం సింపుల్ అదే ఉత్తరాఖండ్ అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు అంటే రెండు ఫ్లైట్స్ మూడు ఫ్లైట్స్ మేము అప్పుడు నేను ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి మానిటర్ చేశాను గౌరవ ముఖ్యమంత్రి గారు నేరుగా అక్కడ ఉత్తరాఖండ్కి వెళ్ళారు వెళ్ళి ఆయన తీసుకొచ్చారు తెలుగు వాళ్ళందరినీ తీసుకొచ్చారు ఓకే మా థ్యాంక్ యూ వెరీ మచ్ జై హింద్